అనగనగా ఒక అడవిలో ఒక కప్ప, ఒక హంస హాయిగా జీవిస్తున్నాయి. ఒకరోజు కప్ప కొలంలో తామరాకు మీద తేలుతూ హంస నది ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఈలోపు ఎక్కడ్నుంచి వచ్చాడో ఒక వేటగాడు హఠాత్తుగా హంస మీదకు వల విసిరాడు. ఆ వలలో చిక్కిన హంస విలవిల్లాడిపోతూ ఉంటుంది. అది చూసిన కప్పకు ఏం చేయాలో తోచలేదు. ఓ వేటగాడా, దయచేసి హంసను విడిచిపెట్టు అని ఎంతగానో ప్రాధేయపడుతుంది. అప్పుడు వేటగాడు, ఓ కప్ప, ఈ హంసను విడిచిపెట్టడం కుదరదు. నేను దీనిని అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది. అది నా జీవనోపాధి అని అన్నాడు. అప్పుడు కప్ప, ఓహో, నీకు డబ్బే కదా కావలసింది, అయితే ఉండు అని కొలనులోకి వెళ్ళి కొంతసేపటి తర్వాత ఒక మంచి ముత్యంతో పైకొచ్చింది. అప్పుడు వేటగానితో, ఈ విలువైన ముత్యాన్ని తీసుకొని హంసని వదిలిపెట్టు అని అడుగుతుంది. అప్పుడు ఆ వేటగాడు ఆ విలువైన ముత్యాన్ని తీసుకుని హంసను అక్కడ వదిలివేసి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి జరిగిన సంగతంతా ఎంతో ఆనందంగా తన భార్యకు తెలియచేస్తాడు. అప్పుడు అతని భార్య, ఓ అమాయకుడా, ఆ కప్ప దగ్గర మరిన్ని ముత్యాలు ఉండి ఉంటాయి. ఒక్క ముత్యం కోసమే హంసను వదిలేసి వస్తావా? తిరిగి వెళ్ళి అవన్నీ తీసుకొనిరా అని అతనిని తిరిగి అడవికి పంపిస్తుంది. భార్య మాటలకు దురాశ చెందిన వేటగాడు తిరిగి కప్ప దగ్గరకు వెళ్తాడు. ఓ మండూకమా, నీ దగ్గరున్న మరిన్ని ముత్యాలను నాకిచ్చేయి, లేకపోతే ఈ హంసను తీసుకొని వెళ్ళిపోతాను అని బెదిరిస్తాడు. అది విన్న కప్ప, సరే, ఒకసారి నీ చేతిలో ఉన్న మంచి ముత్యాన్ని నాకిస్తావా? అది చూసి అచ్చం అలాంటివే మరిన్ని నీకోసం తీసుకొని వస్తాను అని అడిగింది. దాంతో వేటగాడు కప్ప తనకు ఇచ్చిన ముత్యాన్ని తిరిగిస్తాడు. వెంటనే కప్ప ఆ ముత్యాన్ని తీసుకుని దూరంగా పారిపోతుంది. పోతూ పోతూ, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేము ఇక దొరకము, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, అనుభవించు అని అరిచింది. అది విన్న వేటగాడు, అయ్యో ఎంత పని చేశాను అని విచారపడుతూ ఉంటాడు. అయ్యో, అత్యాశకు పోయి చేతిలో ఉన్న మంచి విలువైన ముత్యాన్ని కూడా జారవిడుచుకున్నాను అని ఎంతో బాధపడతాడు. అత్యాశకు పోయి చేతిలో ఉన్నదాన్ని కూడా జారవిరుచుకోకూడదు అన్నది ఈ కథలో మనం గ్రహించవలసిన నీతి.
Subscribe to Saradaga Kasepu.